హాయ్ అండి, నేను మీ శ్రీజాని. నేను షార్ట్స్లో ఒకటి చెప్పాను అనమాట. Chinna tirupati వెళ్ళటం అయితే మమ్మీ వాళ్ళతో జరిగింది. అక్కడ నాకు దేవుణ్ణి 7 సార్లు దర్శించుకున్నాను. అది ఎలా జరిగింది, నాకు అక్కడ ఎవరైనా తెలుసా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అక్కడ ఎవరూ తెలియదండి. అయితే ఒక చిన్న టెక్నిక్ అనేది చెప్తాను, మీరు కూడా దేవుణ్ణి అన్నిసార్లు చూడాలి అని అనుకుంటే గనక ఈ ప్రాసెస్ని ఎంచుకోండి. ఈ విషయం చెప్పే ముందు నాది కొత్త ఛానల్ అండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే విషయం ఏంటి అని అంటే, Chinna tirupati మేము మంగళవారం రోజు వెళ్ళాము. మంగళవారం రోజైనా, సోమవారం అయినా, బుధవారం అయినా, ఏ రోజైనా మార్నింగ్ పూట ఎక్కువ జనాలు ఉంటారండి. అయితే మేము ఏం చేసాము అని అంటే ఆఫ్టర్నూన్ వెళ్ళటం అయితే జరిగింది. ఆఫ్టర్నూన్ వెళ్ళినా కూడా మేము బయట జనాలు చూసి జనాలు ఉన్నారేమో అనుకున్నాం, కానీ అక్కడ ఉన్న కొంతమంది షాప్ పర్సన్స్ వాళ్ళు ఉంటారు కదా, జనాలు అంత లేరమ్మా వెళ్ళిపోండి అని అంటే, నాకేంటంటే బాబున్నాడండి, తన్ని ఎత్తుకోవాలి, ఉచిత దర్శనంలో అంతసేపు డాడీని ఇబ్బంది పెడతారు, నన్ను ఇబ్బంది పెడతారు అన్న ఉద్దేశంతో 300 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం. సారీ, 200 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. దాని తర్వాత లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, 500 టికెట్ తీసుకుంటే డైరెక్ట్ సెకండ్ గుమ్మం, అంటే దేవుడి గుమ్మం ఇదైతే ఇక్కడ నుంచి దేవుణ్ణి నెక్స్ట్ గుమ్మం నుంచి దేవుణ్ణి మనం చూడొచ్చు అని చెప్పడం అయితే జరిగింది. అది మాకు తెలియక మేము 500 టికెట్ తీసుకోలేదు. కానీ దేవుడు మాకు అంతకన్నా ఎక్కువ అదృష్టాన్ని ఇచ్చాడని నేనైతే అనుకుంటున్నానండి. అయితే నేను ఏదైతే 200 టికెట్ తీసుకున్నానో ఆ టికెట్ ద్వారా నేను దేవుణ్ణి 2 సార్లు దర్శనం చేసుకున్నాను. అలానే 5 సార్లు ఉచిత దర్శనంలో వెళ్ళానండి. మొత్తం 7 సార్లు దర్శనం చేసుకున్నాను. రీజన్ ఏంటి అని అంటే, ఒకటి నేను మంగళవారం వెళ్ళటము, 2 నేను మధ్యాహ్నం 2ంటికి చిన్న తిరుపతిలో దిగామండి. ఆ టైంలో అందరూ అంత ఎక్కువ క్రౌడ్ లేరు కాబట్టి మాకు దేవుడు అంత అవకాశం ఇచ్చాడని నేనైతే అనుకుంటున్నాను. అయితే ఇక్కడ కొంతమంది అనుకుంటారు, రోజులు అంటే వారాలు అంటారనమాట. మంగళవారం కొంతమంది వెళ్ళరు, కొంతమంది శుక్రవారాలు అంటారు, కొంతమందికి పర్టికులర్ డేస్ ఉంటాయండి. నేనేమనుకుంటాను అని అంటే, మంగళవారం అయితే దేవుడికి అభిషేకం చేయరా, దేవుడికి అలంకరించరా, దేవుణ్ణి ప్రజలకి చూపించరా? నేను ఏ రోజైనా ఒకటే అండి. నా భావన ఏంటి అని అంటే, మనస్ఫూర్తిగా మన మనసు మంచిదై ఉండాలి, దేవుణ్ణి మనసారా పూజించాలి అనేది నా ఒపీనియన్, నా ఫ్యామిలీ ఒపీనియన్. కాబట్టి మేము మంగళవారం వెళ్ళటం అయితే జరిగిందనమాట. ఆ మంగళవారం వెళ్ళామనే దేవుడు మాకు 7 సార్లు ఆ దర్శనం చేసుకునే అవకాశం ఇచ్చాడని నేనైతే భావిస్తున్నాను. మా మమ్మీ వాళ్ళు కూడా అన్నారండి, మేము ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు మాకు ఇలాంటి అవకాశం రాలేదు అని చెప్పడం అయితే జరిగింది.
నాకు ఆ రోజు ఆ అవకాశం రావటం అనేది చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా మాకు తెలీదండి. మేము టికెట్ తీసుకొని లైన్లో వెళ్తుంటే ఒక పర్సన్ అలా లైన్లో వస్తా, ఎవరు లేరు కదమ్మా, ఎందుకు టికెట్ తీసుకున్నారు, 7 సార్లు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఎలా దర్శించుకుంటారో మీరు కూడా ఉచిత దర్శనంలో అలా వచ్చేసేయండి అని చెప్పి వెళ్ళిపోయారండి. నేను నిజం చెప్తున్నాను, మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా చెప్తున్నాను, దేవుడే నన్ను అలా పంపారేమో మాకు చెప్పటానికి. మిగతా వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారే దర్శించుకున్నారు, మేము 7 సార్లు దేవుణ్ణి చూడటం అయితే జరిగింది. ఇంకా అవకాశం ఉంది, కానీ మళ్ళీ మేము అప్పటికే చాలా లేట్ అయిపోయింది, బాబు కూడా ఏడుస్తున్నాడు అన్న ఉద్దేశంతో బయటికి వెళ్ళాము. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ వస్తుందా అనేది నాకు అర్థం కాలేదు. చూడాలి, ఇంకెప్పుడన్నా ఫ్యూచర్లో ఇదే టైంకి వెళ్తే దేవుడు మళ్ళీ ఇలాంటి అవకాశాన్ని ఇస్తాడని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను చెప్పేది ఏంటి అని అంటే, మీరు ఒకవేళ దేవుణ్ణి అన్నిసార్లు దర్శించుకోవాలి అని అంటే ఆఫ్టర్నూన్ టైం అనేది ప్రిఫర్ చేయండి. మళ్ళీ అది ఈవినింగ్ 4:30 అలా క్లోజ్ చేసేసి 5, 5:30కి మళ్ళీ దేవుడు ఆలయం ఓపెన్ చేస్తారని అక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ చెప్పడం అయితే జరిగింది. అలానే గుళ్ళో ఉన్న కమిటీ మెంబర్స్ కూడా కొంతమంది ఎన్నిసార్లు దేవుని దర్శనం చేసుకుంటా అన్నిసార్లు మంచిది, పదండి రండి రండి అని వాళ్ళు కూడా మమ్మల్ని చాలా రానిచ్చారనమాట. కొంతమంది అన్నిసార్లు ఎందుకు వస్తున్నారు అని అంటారు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు మమ్మల్ని ఏమనలేదు. మీకు ఎన్నిసార్లు దర్శించుకోవాలంటే అన్నిసార్లు రండి అని చెప్పారు. నా చిన్నప్పటి నుంచి చూశాను కానీ దేవుని ఇన్నిసార్లు ఎప్పుడు అంత దగ్గరగా నేనైతే చూడలేదు. సాటిస్ఫాక్షన్గా నేను చూశాను అనమాట. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నాను. నాకు ఎప్పుడు అదే మనకి జరిగిన అదృష్టం వేరే వాళ్ళకి జరగకూడదు అన్న భావన నాకు ఎప్పుడూ ఉండదండి. మన జరిగిన అదృష్టం 10 మందికి తెలియాలి, 10 మందికి కూడా అవకాశం రావాలి అని నా పేరెంట్స్ నన్ను ఇలా పెంచారనమాట. మా తమ్ముని కూడా ఇలానే పెంచారు. కాబట్టి ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి కొద్దిగా సపోర్ట్ చేయండి. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. Thanks for watching అండి.